Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు ఉప్పు శనగలను అయితే ప్రిపేర్ చేసుకుందాం. మేము ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా కూడా తీసుకొచ్చే వాళ్ళం అన్నట్టు, ఒకసారి ఇంట్లో ట్రై చేస్తే అయిపోతుంది కదా అనేసి ఒకసారి ప్రిపేర్ చేశాను, పర్ఫెక్ట్గా వచ్చాయండి. నేనైతే ఇంకా మళ్ళీ మళ్ళీ అలాగే ట్రై చేస్తూనే ఉన్నాను. చాలా బాగా వస్తాయి. ఫస్ట్ మనకి బయట కొన్నట్టే పర్ఫెక్ట్గా వస్తాయి. కొన్ని టిప్స్ అయితే పాటించాలి. మళ్ళీ రెసిపీ చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ ఇచ్చినట్లయితే ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపేర్ చేసే విధానము: ఒక కప్పు శనగల్ని తీసుకోవాలండి. నల్ల శనగలని కూడా అంటారు వీటికి. వీటిని బాగా మనకి ఎండినే ఉండాలి, పచ్చి ఉండొద్దు అన్నట్టు. పాతవి అంటారు కదా, అలాంటివి ఉంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు పొయ్యి మీద కడాయిలోకి సాల్ట్ వేసేసుకొని హై ఫ్లేమ్లో దీన్ని బాగా వేడి చేసుకోవాలన్నట్టు. సాల్ట్ అనేది బాగా వేడైతేనే మనకి పేలాలనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినప్పుడు నాకు పర్ఫెక్ట్గా రాలేదు. సెకండ్ టైం ఇంకా అలా మళ్ళీ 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 ట్రై చేసినప్పుడల్లా ఇంకా చాలా బాగా వచ్చాయి. సెకండ్ టైంకే పర్ఫెక్ట్గా వచ్చేసాయి అన్నట్టు. చూడండి, ఈ విధంగా మనకి కొన్ని టిప్స్ అయితే పాటించమంటే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నట్టు. సాల్ట్ అనేది హై ఫ్లేమ్లో బాగా హీట్ చేసుకొని తర్వాత మనం కొన్ని కొన్ని పేలాలే వేసుకోవాలి. ఈ విధంగా కొన్ని కొన్ని శనగలే వేసుకొని సాల్ట్లో ఈ విధంగా మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా వేయించేసుకోవాలి. ఈ విధంగా జాలి గరిటెలోకి తీసేసుకోవడం వల్ల అందులో ఉన్న ఎక్స్ట్రా సాల్ట్ అనేది కింద గిన్నెలోకి వెళ్ళొస్తూ వస్తుంది అన్నట్టు. చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంతేనండి, మనము ఎప్పుడు బయట కొనే అవసరం లేకుండా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి యూస్ఫుల్ అనిపిస్తే. మేమైతే ఎప్పుడు బయట తీసుకొచ్చే వాళ్ళము, ఇప్పుడైతే ఇంకా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. చాలా బాగుంటాయండి, ఎన్ని రోజులైనా కూడా క్రిస్పీగా ఉంటాయి. Thank you for watching.